ఏంటండి రాత్రి నుంచి మీరు చేస్తున్న పని, పోలీసులు చేస్తున్న పని ఏంటండి? మేము మనవి చేస్తున్నాం. రాత్రి పద పన్నెండు నలభైకి మా ఇంటికి వచ్చారు రెండు వ్యాన్లలో పోలీసులు. మా ఇంట్లో మా మిస్సెస్, నా గ్రాండ్ చిల్డ్రన్ భయపడిపోయారు. ఎందుకంటే ఆల్రెడీ పేపర్లు వేస్తున్నారు కదా, నన్ను ఎత్తుకుపోతారు, అరెస్ట్ చేస్తారు, దానికే వచ్చేసారు అనుకుంది మా ఆవిడ. భయపడుతూ లెగ్గొడితే కంగారు పడమాకు మళ్ళీ నేను బయటకు వెళ్ళాను. అప్పటికే అరగంట అయిందంటే వచ్చేవాళ్ళు నాకు తెలియదు. ఒక ఆరుగురు ఏడుగురు పోలీసులు ఉన్నారు. ఏంటి ఎంతమంది వచ్చారు, ఎందుకు ఈ రాత్రి పూట నోటీస్ ఇవ్వడానికి వచ్చారు. రాత్రిపూట పన్నెండు నలభైకి పోలీసులు నోటీస్ ఇవ్వడానికి వస్తారు. ఏంది నాకు అర్థం కాలేదు ఈ పరిపాలన ఏంది? ఏ సాయంత్రం ఐదింటికి ఏమైంది? నిన్న ఉదయం పదింటికి ఏమైంది? పోనీ సాయంత్రం పదింటికి ఏమైంది? రాత్రి పదింటికి నేను వెళ్ళి పడుకున్న తర్వాత గాఢ నిద్రలో ఉన్న తర్వాత పద పన్నెండు నలభైకి వచ్చి నోటీస్ ఇస్తారా? ఏం ప్రభుత్వం ఇది, బెదిరిస్తారా ఏంటని అడుగుతా ఉన్నా. ఒకటి. రెండవది టెంట్ వేసాం ఇక్కడ. ఎప్పుడు వేస్తాం? ఇవాళే కాదుగా. కలెక్టరేట్ ముందు టెంట్ వేస్తాం, పది మంది జా జాయిన్ అవుతాం, మైక్ పెడతాం, నాలుగు మాటలు చెబుతాం, వచ్చి మెమోరాండం ఇస్తాం. టెంట్ పీకేశారు, దగ్గరుండి పోలీసులు టెంట్ పీకించారు, దగ్గరుండి మనుషుల్ని పెట్టి పీకించారు. What is the duty of the police? మేము వేసిన టెంట్లు పీకటం, మేము కట్టిన ఫ్లెక్సీలు పీకటం, మేము వస్తుంటే అడ్డం పట్టడం, బ్యారికేడ్లు పెడతాం. This is not the police duty. మేము ఉద్యమిస్తున్నాం, మా సొంత పని కోసం కాదు. ఈ రాష్ట్రంలో రైతులు ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తే ప్రభుత్వం కళ్ళు తెరుస్తుందని తెలిసింది కూడా మొన్న చూశారుగా మీరు. సుగాలి ప్రీతి వ్యవహారం వదిలేస్తే, మేము గట్టిగా మాట్లాడితే సుగాలి ప్రీతి కేసులో సిబిఐ ఎంక్వైరీ మళ్ళీ వేశారుగా. అక్కడ దాకా నువ్వు తురకపాలెంలో వరుస మరణాలు జరుగుతుంటే మేము ఒత్తిడి చేస్తే ఎమర్జెన్సీ ప్రకటించారు కదా. మా ఒత్తిడి వల్లనే ఇవన్నీ చేస్తున్నారని మా అభిప్రాయం. ఇవాళ యాభై వేల టన్నులు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి? ఇవాళ పేపర్లు ఎందుకు వేశాడు మా ఈనాడు రామోజీరావు గారు అబ్బాయి? ఉద్యమం జరుగుతుంటే యాభై వేల టన్నులు వచ్చేసినాయి, ఇక ఉద్యమం మానేయమని, అంతేగా. మీరు మాకు స్పందిస్తున్నారు, మా ఉద్యమానికి మీరు రెస్పాండ్ అవుతున్నారు, మా ఉద్యమానికి మీరు చేతులు ఇస్తున్నారు. మేము వస్తుంటే మాకు బారికేడ్లు పెడుతున్నారు, మేము వస్తుంటే మా టెంట్లు పీకుతున్నారు, మేము వస్తుంటే పోలీసు బలగాల్ని పెడుతున్నారు. నాకే కాదు నోటీసులు ఇచ్చింది, టోటల్గా రాష్ట్రంలో అందరు నాయకులకి ఇచ్చారు. చిన్న చిన్న నాయకులు కూడా ఇచ్చారు, డైమండ్కి, అమ్మాయికి, అందరికీ ఇచ్చారు, అందరికి అబ్బా అందరికీ ఇచ్చారు నోటీసులు. ఏందయ్యా మీరు నోటీసులు ఏం చేస్తారు? యూరియా ఇవ్వండి అంటే నోటీసులు ఇస్తారేంట్రా మొగల్లారా మీరు? రైతులకు యూరియా ఇవ్వండి, శభాష్ అనిపించుకోండి, మాకు నోటీసులు ఇస్తారేంటి? తెలియగలుగుతా మీ నోటీసులు భయపడతావా? భయపడతావా మీ నోటీసులు? మీ కేసులు భయపడతావా? భయపడతాం, గుర్తుపెట్టుకో. మీరు ఎంతగా మమ్మల్ని నొక్కితే అంతగా రాటు తేల్తాం. రాత్రి పన్నెండు పన్నెండు నలభైకి వచ్చి నోటీసులు ఇవ్వటం ఏంటి? ఫోన్ చేస్తే పోలీస్ స్టేషన్కి వచ్చి నోటీస్ తీసుకుంటాం. ఇప్పుడు కూడా చెబుతున్నా, అరెస్ట్ కూడా రాత్రి పూట తలుపులు కొట్టమని గోడలు దూకి కబురు చేయండి, వచ్చి అరెస్ట్ అవుతాం, తేల్చుకుంటాం సంగతి ఏంటో న్యాయస్థానాల్లో. రైతులకు యూరియా సరఫరా చేయలేనటువంటి ఈ దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉండాలి. అది మా కర్మ, రైతుల కర్మ.
ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు సహించరని మనం చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ రైతులకు వ్యతిరేకంగా పనిచేస్తారు. నేను మనవి చేస్తున్నా, ఆలోచన చేయండి రాష్ట్ర ప్రజానీకం. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒక్క పంటకైనా ఒక్క పంటకైనా గిట్టుబాటు ధర ఉందా? ఒక్క రైతు కన్నా మేలు చేశారా? ఏం లేదు. అమరావతిలో యాభై రెండు వేల కోట్లు కాంట్రాక్ట్లు పిలవటం, ఎనిమిది పర్సెంట్ ఎనిమిది పర్సెంట్ కాజేయటం, జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవటం రోజు, ఇది తప్ప రెండే పనే లేదు. ఇప్పటికైనా మేము మనవి చేస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎన్ని ఒత్తిళ్లు చేసినా నాకు వార్తలు అందుతున్నాయి. చాలా ఘనంగా చాలా పట్టుదలతో రైతులందరూ కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఆర్డీఓలకు వినతి పత్రం ఇచ్చాం. ఆ వినతి పత్రాలు తెప్పించుకోండి చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు తెప్పించుకోండి.